ఎనిమిదో రోజు దుర్గాష్టమి, దుర్గ యొక్క అష్టమి. అమ్మవారికి అష్టమి చాలా చాలా ఇష్టమైందండి.
దుర్గాష్టమి. ఓకే అండి.
దుర్గాష్టమి దుర్గముడు అనే అసురుణ్ణి సంహరించింది ఈ రోజున అమ్మవారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఊళ్ళోనండి చాలా పెద్ద సాంప్రదాయం నడుస్తుంది.
హ్మ్.
అంటే హైదరాబాద్లో నాకు తెలీదు,
హ్మ్.
టౌన్లల్లోకి పల్లెటూర్లలోకి వెళితే ఈ రోజున ఒక దున్నపోతు ఆకారాన్ని తయారు చేసి ఆ దున్నపోతు లోపల కొంచెం కుంకుమ కలిపిన నీళ్లను పెట్టి గొంతు దగ్గర దాన్ని సంహరిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే దుర్గముణ్ణి ఆ యొక్క దున్నపోతు రూపంలో ఉన్న దుర్గముణ్ణి అమ్మవారు సంహరించింది.
హ్మ్.
అలా తయారు చేసి సంహరిస్తారు. మా చిన్నప్పుడైతే మా ఊళ్ళో మా చిన్నాన్నకి అమ్మవారి అవతారం అలంకరిస్తారు, చీర కట్టించి.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన ఘటన అండి అసలు అది.
హ్మ్.
ఇప్పుడు లేవు కానీ అవి ఎక్కడ.
హ్మ్.
ఆ అమ్మవారిగా ఆ యొక్క దుర్గముణ్ణి సంహరించటానికి ఆ యొక్క నృత్యం చేయటం, ఆ కత్తిని తీసుకొని ఆ మెడను నరికేయటం, ఆ కుంకుమ కలిపిన నీళ్లు చిమ్మి పడ్డం రక్తంలాగా, ఆ ఒక్క ప్రక్రియ కొన్ని ఊళ్ళల్లోనే గూస్బంప్స్ ఇప్పటికే వస్తాయండి అనుకుంటే.
హ్మ్. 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 ఒళ్ళు పులకరించుతుందండి అలా అయితే. ఆ! <chuckles> ఆ!
ఇవన్నీ అండి, ఇవన్నీ ఇప్పుడు మేము స్పిరిచువల్ గా రావటానికి తోడ్పడ్డాయండి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే పిల్లల్ని ఫోన్లకు అంకితం చేయకుండా, టీవీలకు అంకితం చేయకుండా చేయబట్టుకొని తీసుకొని వెళ్ళండి.
హ్మ్. లాక్కెళ్ళాలి. హ్మ్.
అసలు తల్లులే ఫోన్లలోకి అంకితం అవుతుంటే పిల్లలేముందండి ఇంకా.
అది.
వీళ్ళు వదిలేసి రోజు గుడికి బయటికి రావాలి.
తల్లిదండ్రులు ముందు బయట రావాలి సెల్‌లోంచి. హ్మ్.
అలా అమ్మవారిని ఆ రోజు దుర్గముని సంహరిస్తారు. ఇంకొకటి, దుర్గాష్టమి అంటే అందరూ కూడా ఆయుధ పూజ చేస్తారు ఈరోజు.
హ్మ్. హ్మ్.
పూర్వకాలంలో ఆయుధాలంటే ఏం లేదండి, నాగలి, కత్తి, కొడవలి, గొడ్డలి, గుణపం, ఇవే పొలంలో పనిచేసేవి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఏంటిది అంటే ప్రతి వెహికల్, వాళ్ళు అప్పుడు ఎద్దుల బండిని, ట్రాక్టర్ని కూడా పూజించేవాళ్ళు.
అవును.
మనం ఇప్పుడు కార్లు, జీపులు, బైకులు, అలాగే ఇంట్లో కత్తిపీటలు కట్ చేసే కట్టర్లు అన్నిటికీ కూడా పూజ చేస్తాం.
హ్మ్.
మీకు సందేహం రాలేదా ఆ పండక్కి ఈ పూజకి ఏంటిది అనేది?
హ్మ్. అంటే నేను అనుకుంటా ఆ ఇన్‌స్ట్రుమెంట్స్ అన్ని సరి చేసుకుంటున్నారేమో అనుకుంటా. వాళ్ళ మరి పొలానికి కావాల్సింది నాగలండి. అయేమన్నా రిపేర్లు ఉన్నా ఏమన్నా చేసుకుంటారేమో అనిపిస్తుంది నాకు.
కాదండి, దుర్గముడు అంటే లోహుడు.
ఆ! హుహు.
లోహుడు అనే రాక్షసుడు. లోహము, లోహము, లోహంతోనే తయారైతాయి కదండి అన్ని.
హుహు. అంటే ఇవన్నీ అవును. కరెక్ట్. హ్మ్.
అప్పుడు సంహరించే సమయంలో వాడు అమ్మవారిని శరణు వేడాడు.
హ్మ్.
లోహుడు వేడితే అప్పుడు అమ్మవారు చెప్పింది, దుర్గాష్టమి ఈ రోజున ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళకి నీ వల్ల భయభ్రాంతులు ఉండకూడదు, ఆపద అనేది ఉండకూడదు అని అమ్మవారు అనుగ్రహించారు.
హ్మ్. అది. అది కత్తి అన్నీ అటువంటివి మనకు ఆపదలు.
లోహంతోనే కదండి తయారయ్యేది, ఇవన్నీ లోహంతో తయారైతాయి కాబట్టి వీటన్నిటికీ పూజ ఆరాధన అనేది మనం చేస్తాం ఈరోజు.
అవును. హుహు. హ్మ్. హ్మ్.
అలా దుర్గాష్టమి, దుర్గా సప్తశతి, దుర్గా అష్టకం చదవటం, ఆమె యథావిధిగా పూలతో పూజ చేయటం, ప్రసాదం చేయటం, ఇలా మనం పూజని ఆరాధన చేస్తాం.
హ్మ్. హ్మ్. ప్రసాదం ప్రత్యేకమైన ప్రసాదం ఉందా? ఏదన్నా చేసుకోవచ్చా దుర్గాష్టమి రోజున?
ఏమీ లేదండి, ఏమి చేసినా కూడా అమ్మవారు స్వీకరిస్తుంది.
హ్మ్.
సరే మాకు కావాలమ్మా అని ఎవరైనా ప్రేక్షకులు అడిగితే మాత్రం అది మనం మళ్ళా ప్రసాదాలు అనేది చెప్పుకుందాం.
హ్మ్. చెప్పుకుందాం.
ఎందుకంటే ఏమేం పెట్టొచ్చు, ఏ రోజు ఏ ప్రసాదమైనా పెట్టొచ్చండి. ఏంటిది అది అంటే మనం నువ్వులతో పులిహోర, నిమ్మకాయలతో పులిహోర, దద్దోజనం, పెరుగన్నం అమ్మవారికి తాలింపు పెట్టింది చాలా ఇష్టం. అలాగే మిరియాలు వేసిన మినప గారెలు, అలాగే పూర్ణాలు, పచ్చి కొబ్బరితో చేసిన అన్నం, కొబ్బరి అన్నం, పాలతో చేసిన పాయసాన్నం, చక్కెర పొంగళి, బొబ్బట్లు, అదే భక్షాలు, బొబ్బట్లు, పోలేలు, ఎవరి భాషలో వాళ్ళకి, మూడు భాషలు చెప్పా, మూడు ప్రాంతాల వాళ్ళకి చెప్పేశాను.
కొబ్బరి.
అలా చేయటం. పులగం, కట్టె పొంగలి చేస్తారండి తిరుపతిలో, మిరియాలు వేసి పెసరపప్పు బియ్యంతో అది చేయటం. ఇలా ఏ రోజు ఏ ప్రసాదమైనా పెట్టొచ్చు అమ్మవారికి.
ఓకే.
ఇది ఈ రోజు అన్న నియమం ఎక్కడా లేదండి. లేనిది ఈ రోజు తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొదట్లో నేను కెమెరా ముందుకు వచ్చినప్పుడు ఈ రోజు ఈ ప్రసాదం అని చెప్పించారు మాతో. కానీ చదివింది ఎక్కడికి పోయింది, మనం చెప్పేది ఏంది అన్న ఒక అవేర్నెస్ వచ్చాక నేను మానేసా చెప్పడం.
మానేశారు. మీరు ఆచరించింది చెప్తున్నారు.
అది నేను దుర్గాష్టమి అలా వైభవంగా చేసుకుంటారు చాలా మంది. చాలా మంది ఏంది 100కు 100% ఈ రోజు
ఏ పువ్వులైనా పెట్టచ్చు.
పెట్టచ్చు. ఆలయాల దగ్గర ఈ వెహికల్స్ పూజకి పూజారులు అంకితం అయిపోయి ఉంటారు, మీకు తెలిసే ఉంటది.
అది.
శుభ్రంగా కడిగి ఓ పూలదండ వేసుకొని వెళ్ళి పూజ చేయించి నిమ్మకాయల మీద తొక్కించి చేస్తారు. కారణం ఏంటిదంటే ఆ లోహుడు అనే అసురుడిని అమ్మవారు సంహరించబోతే ఆ వాడికి ఇచ్చిన వరమే అన్నమాట ఇది.
ఎవరైతే పూజించారో ఇంకా దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు.
ఆపద ఉండదు. ఆపద అనేది రాకూడదు నీ వల్ల. మరి వస్తున్నాయి కదా అంటే ఎక్కడో లోపం జరిగి ఉండాలి,
వాళ్ళు మనస్ఫూర్తిగా చేసి ఉండకపోవచ్చు, లేదా చేయకపో ఉండవచ్చు.
చేసి ఉండకపోవచ్చు, అధికమైన స్పీడ్ ఉండొచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే డ్రంక్ చేసి డ్రైవ్ చేస్తారు.
మానవ తప్పిదాలు.
మానవ తప్పిదాలు తప్పితే వేరే ఏమీ ఉండవు.
తను ఇప్పుడు ఒక మంచి వెహికల్ ఇచ్చిందంటే అమ్మవారు ఇచ్చినట్లు లెక్కే. మరి తను కూడా జాగ్రత్తగా ఉండాలి కదా.
అది
మరి మీరు అన్నట్టు డ్రంక్ అండ్ డ్రైవ్ లేదంటే విపరీతమైన స్పీడ్తో వెళ్తే మరి అక్కడ ఉన్నప్పుడు
స్పీడ్తో వెళ్ళటం, తొందర తొందరగా వెళ్ళాలనుకోవటం, ఇలాంటివి ఆపదల్ని కలిగిస్తుంది. మన తప్పిదం, భగవంతుడిది, అమ్మవారి తప్పిదం, మానవ తప్పిదాలు ఇవి.
మానవ తప్పిదాలు.
అలా దుర్గాష్టమి చేసుకున్నాక.